Friends, hi friends, good morning, శుభోదయం. అంతా ఎలా ఉన్నారండి? బాగున్నారా? గురు, నీ ముద్దు పేరేంటి చెప్పు గురు.
ముద్దు పేరు అలీభాయ్.
ముద్దు పేరు అన్న, పెద్ద పేరు అన్న
ముద్దు పేరు లేదులే నాకు.
ఏదో ఉందిగా, చిరిగిద్ది చింపిద్ది ఏంటిదో ఉంది, ఏంటిది అది?
లేదు. లడ్డు బాయ్. చిరు.
చింపు అంట.
చిరు.
ఏం చింపాలో చెప్పవా? సో ఫ్రెండ్స్, ఇదిగో మన వాళ్ళు అయితే వచ్చారు. మన టాపీ మేస్తున్నాడుగా మీరా, వాళ్ళ బ్రదర్ అనమాట. బ్రదరే కదా, వాళ్ళ బ్రదర్ అనమాట.
బ్రదర్.
సో మొక్కలు అయితే పెడతారు. మొక్కేనా ఇది అనేది?
ఆల్టెక్ ఆల్టెక్ మొక్కే మొక్కే సీలింగ్ ఆల్టెక్.
ఏంటిదే? సీలింగ్కి ఆల్టెక్ అంట, మొక్క పెడుతున్నారు. ఉండండి ఒక నిమిషం. సో ఇదిగోండి, వాల్టెక్ పెడుతున్నారు దీనికి. పొద్దున్నే వచ్చారు, 8:30కే వచ్చారు, చేస్తున్నారు. గురు టీ దానా వేడివేడిగా?
తీసురా, డ్రింక్ తీసురా.
ఇంత పొద్దున్నే డ్రింక్ ఎందుకు? టీ తీసుకొస్తాను, మధ్యాహ్నం పూట డ్రింక్ తాగొచ్చు. సో పైన మనోళ్ళు కూడా వచ్చారు. ఖాజాబాయి వచ్చాడు పైన, మనోడు కబోర్డులు మేస్త్రి మాస్టర్. పైన వర్క్ జరుగుతుంది, చూసేసి వెళ్ళి టీ తీసుకొని వద్దాం. ఉండు గురు, వెళ్ళొచ్చి అత్త.
ఓకే.
నమస్కారం ఖాజాబాయి. ఇదిగోండి మనోడిని ఏరుకోరి మరీ పిలిపించాను, ఖాజానే రావాలి, ఫినిషింగ్లు అవ్వాలి అని. ఇక వచ్చాడు, చేస్తున్నాడు ఫినిషింగ్లు అవి. ఇంకేమైనా ఉన్నారు లోపల? నమస్కారం గురుగారు, బాగున్నారా?
9 అయిపోయింది, 9 అయిపోయింది.
ఇదిగోండి పైన సీలింగ్ కోసం అని చెప్పేసి దాన్ని ఏమంటారు, మార్కింగ్ చేస్తున్నారు.
మార్కింగ్ చేస్తున్నారు.
వైట్ సున్నాలు ఇది వేశారు. ఇదిగో కరెంటు మేస్త్రి వచ్చారు, సీలింగ్ మేస్త్రి వచ్చారు.
సీలింగ్
సడన్గా ఈయన చూసి మునో మహర్షో అనుకుంటారేమో, కాదు ఈయన అదేదో రజనీకాంత్ సినిమాలో చాలా రోజుల తర్వాత మునిలా అవుతాడు.
ఆయన ఇప్పుడు జ్ఞానంలో జ్ఞానం
ఏం సినిమా అది?
జ్ఞానం ధ్యానం బాబా బాబా బాబా.
ఏం సినిమా అది? సో ఇదిగోండి, వీటన్నిటికీ వైట్ సిమెంట్ వేస్తున్నారు. ఎందుకు అంటే
స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన తర్వాత ఛానల్ వేస్తారు.
అది ఇది అయిద్ది. అయిన తర్వాత దారంతో మార్కింగ్ చేస్తారు. ఈ దారంతో ఆ మార్కింగ్ అయిన తర్వాత ఛానల్స్ కొడతారు. సీలింగ్ అనేది మనోడు చేస్తున్నాడు. పాత వాళ్ళు ఏరియా అంటారా ఏమో నాకు తెలీదు, అదొక్కటి నన్ను అడగద్దు.
కబోర్డ్లు ఫినిషింగ్ చేస్తున్నారు.
సో ఖాజాభాయ్ కబోర్డ్లు ఫినిషింగ్ చేస్తున్నాడు ఇక్కడ. మొత్తం అయిపోయిన తర్వాత ప్లేవుడ్ షీట్లా ఉంటాయి కబోర్డ్లు.
మరి అయ్యే పెట్టించుకోవచ్చు, ఇన్ని రోజులు పని చేయకపోతే ఏం చేత.
నేనేమన్నాను, అయిన తర్వాత అలాగే ఉంటాయి అంటున్నా.
ఫినిషింగ్ అయిపోయిన తర్వాత
అదిగోండి మనోడు చేస్తున్నాడు ఫినిష్.
మామూలుగా
బాగా వస్తున్నా, ఉండండి, చాయ్ తీసుకొని వస్తా. ఉంటా వెళ్ళిపోతావా?
ఆ వైరింగ్ చేద్దాం వచ్చాము, మనోడు అవ్వలేదు.
అవును, నీ పని చేసి వెళ్ళిపోవచ్చుగా.
నా పని మనోడిదైతే ఛానల్
తెచ్చేసాను కూడా అప్పుడేటి. చూసా అంత ఫాస్ట్గా వెళ్ళొస్తానా? రేపు అసలు తడపనులే, సీలింగ్ అయ్యాక అసలు తడపకూడదుగా.
సీలింగ్ అనేది పైన తడకూడదు, కింద తడుపుకోవచ్చు, పైన సీలింగ్ అంటకుండా.
సరే అక్కడ పెట్టాక చెప్పు మనోడికి, చల్లగా అయిపోతాయి. అయిపోయిందండి, టీ తేవటం ఇవ్వటం అయిపోయింది. ఇంట్లో కొంచెం పని ఉంది, వెళ్తున్నా ఇంటి దగ్గరికి. కాజా పైన పెట్టా తీసుకో. స్పాంజులు కావాలంటండి, ఫినిషింగ్ వర్క్ కదా. ఉన్న స్పాంజులు ఏం పాతవి వాడేసినాయి అనమాట. కొత్తవి కావాలి అంటే తీసుకొద్దామని వెళ్తున్నా. వాటి వల్ల అయితే ఫినిషింగ్ కొంచెం నీట్గా వచ్చిందంట. కాటన్ క్లాత్లు కూడా అవసరం అంటే ఇప్పుడే ఇచ్చాను. ఇదిగోండి ఇక్కడ అయిపోయింది, మళ్ళీ రేపు వేస్తారంట. ఇది అంత బాగుందండి. ఇది అయిపోయింది. భోజనానికి వెళ్ళారా మరి?
అలా ఇది పెడితే అయిపోద్ది.
ఇంకెళ్ళిపోతారా? ఇంకా అన్నం లేదు ఏం లేదు, మళ్ళీ రేపే.
రేపే.
మళ్ళీ ఇదొకటి అయిపోయింది.
గాలి తెచ్చి ఎలా తెచ్చి
అది అక్కడ పెడితే అయిపోద్దా? ఒక గంట అరగంట.
గాలి పెడతా.
కాజా ఉన్నావా? ఏంటి బయట అయిపోయిందా? ఇదిగోండి బయట అయిపోయిందంట, చక్కగా వచ్చినాయా. ఇంకేం లేదా చేసేది?
మూలే
ఏంటి ఒంట్లో బాగాలేదంటగా నీకు?
అవునన్నా.
అయ్యయ్యో, అన్నం కూడా తినలేదనుకుంటా.
అయిపోయింది కన్నా.
వెళ్ళిపోతావా ఇంకా? ఇది అయిపోయిందా? ఇది చేయాలిగా.
చేయాలి.
ఇది ఉంది, ఇది ఉంది, బాత్రూంలో ఉంది, కింద కూడా బాత్రూంలో ఉంది.
టైం ఎంత అయిందన్న?
రేపు వచ్చి చేస్తావా? ఓకే. ఇదండి, ఇది కూడా ఫినిషింగ్ అవుతుంది. ఇదైతే ఒక అరగంట ఉంటుందా నీ పని? ఇంకా
అంతేనన్న, ఒక అరగంట.
వెళ్ళిపోతావా? క్యారేజీలు ఏం తీసుకురాను, కింద వాళ్ళు వెళ్ళిపోతారంట, మనోడు వెళ్ళిపోతారంట. అది కాక మనోడికి అసలు ఒంట్లో బాగాలేదంట. ఈ కుర్రోడు సీలింగ్ కుర్రోడు వచ్చి మొత్తం ఈ ఛానల్స్ ఇవన్నీ ఫిట్ చేసాడు. ఇదిగోండి పైన ఛానల్స్, దీనికి దీనికి ఇంకా దీనికి.
ఇంక ఇదొకటి చేయాలి, ఇదొకటి చేయాలి. అది
एकदम करे ये कहा जमे खा जाएगा भैया ने अभी उसको भेज दे।
అయిపోయిందండి. గట్టిగా 10 నిమిషాలు, 3 అయింది టైము, ఇంక వెళ్ళిపోతారు. ఇదిగోండి అయిపోయింది, బయలుదేరి వెళ్ళిపోతున్నారు మనోళ్ళు. 3:30కు దిగారు పని. సో ఇక్కడ నుంచి ఇంకేం ఉండదు, ఖాళీ. ఈ పైన సీలింగ్కి సంబంధించినవి అండి ఇవి, నేను చూపించినట్టున్నా నేను. ఇవి ఈ కట్లో ఏంటి వీళ్ళు నవ్వుతున్నారు, ఏముంది అక్కడ అంత ఇదిగా నవ్వుతున్నారు? ఫ్రెండ్స్ ఈరోజు జరిగిన వర్క్ ఏంటి అంటే చూపిస్తారు చూడండి. వెళ్ళిపోయారు వర్కర్స్ కూడా, దిగిపోయారు పని. వీటన్నిటికీ ఫస్ట్ ఒక కోటింగ్ పెట్టారనమాట. వీటన్నిటికీ మొత్తానికి అవి అలా కట్ చేయాలండి, తర్వాత కట్ చేస్తారు. ఇది కూడా మొత్తానికి ఒక కోటింగ్ పెట్టాలి, ఒక కోటింగ్ పెట్టారు. ఇది అయిపోయాక ఇదిగోండి ఇక్కడ ఇది కొద్దిగా బ్లర్ వచ్చిందిలేండి కెమెరా, ఇదిగోండి ఇప్పుడు బాగానే వస్తుంది. ఇక్కడ కోటింగ్ పెట్టారు, హాల్కి అయిపోయింది. తర్వాత ఇది ఏ రూమ్కి కోటింగ్ పెట్టారు. ఈ హాల్కి అయిపోయింది, ఆ బెడ్రూమ్కి అయిపోయింది. ఇక్కడ ఈ కిచెన్కి నెక్స్ట్ ఇక్కడ కిచెనే కాబట్టి ఇది ఇక్కడ వరకు సీలింగ్కి ఒక కోటింగ్ పెట్టారు. అదేదో వాల్ పుట్టి అంటారంట, వాటి పేరు నాకు రావట్లేదు అండి. వాటి వరకు అయితే పెట్టారు. పైన ఖాజా అనే కుర్రోడేమో కబోర్డ్ చేశాడు. సో ఈ పార్ట్ వరకు ఇంకా అయిపోయింది ఫినిషింగ్, ఇంకా అంతే. ఓకేనా, ఇక్కడ ఇచ్చేసారు. నెక్స్ట్ ఇదిగో దీని వరకు చేశారు ఇది. తర్వాత ఇదిగో ఇది దీని వరకు అయితే చేశారనమాట. చూశారుగా, ఇది ఇది ఇంకింతే వీటి వరకు జరిగింది వర్క్. ఇంకా కబోర్డ్లు ఫినిషింగ్ ఇంకేమేమి చేయాలి అంటే అక్కడ ఒక మొక్క కనపడుతుంది, అది ఒకటి ఫినిషింగ్ చేయాలి. నెక్స్ట్ ఇది ఒకటి ఫినిషింగ్ చేయాలి, ఇది ఒకటి ఫినిషింగ్ చేయాలి. తర్వాత ఆ పైన ఫినిషింగ్ అది చేయాలి, ఒకటి ఫినిషింగ్ పైన అదొకటి ఫినిషింగ్ చేయాలి. బాత్రూమ్ లోపల అవి ఫినిషింగ్లు చేయాలి. సో వాటి వరకు ఫినిషింగ్లు అయితే చేయాలన్నమాట. అది సంగతి. సో ఇదండి ఈరోజు వీళ్ళు చేసిన పని. ఇంకా చేయాల్సిన పని అది చేశారు, వెళ్ళిపోయారు. ఇదండి వీడియో. ఇప్పటిదాకా చూసిన వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ఇంటికి సంబంధించిన వీడియోస్ లోపల ఉంటాయండి మన ఛానల్లో, చూడండి. వీడియోని మటుకు ఖచ్చితంగా లైక్ చేయండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ రేపు.